ఇప్పుడు సగ్గుబియ్యము బొంబాయి రవ్వతో అప్పడాలు చేసుకుందాం. దీనికి ఎండ అవసరం లే, మన ఫ్యాన్ల కింద పెట్టుకోవచ్చు. బొంబాయి రవ్వ, సగ్గుబియ్యం, ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అయితే ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని దాన్ని పొడి చేసుకోవాలి. సగ్గుబియ్యం పొడి ఇలా పొడి చేసుకొని, సగ్గుబియ్యము బొంబాయి రవ్వ కలిపిన పొడి ఇది. దీంట్లో మరీ కొలత ప్రకారం ఒక గ్లాసు సగ్గుబియ్యానికి కానీ ఒక గ్లాస్ బొంబాయి రవ్వ కానీ 9 గ్లాసుల నీళ్లు ఉపయోగించుకోవాలా. దీనిలోకి 2 గ్లాసుల నీళ్ళతో ఇది రుబ్బొచ్చు. మిగతా నీళ్ళన్నీ ఇక్కడ చూపిస్తాను రండి. ఇదిగో మిగతా నీళ్ళన్నీ ఇట్లా నీళ్లు కాగిన తర్వాత అది రుబ్బి అందులో వేయాలి. అప్పుడు మళ్ళీ చెప్తాను. ఇలా నీళ్లు కొలత ప్రకారం పెట్టుకుని తెరలిచ్చి తర్వాత మెత్తగా రుబ్బుకున్న పిండిని ఒక గ్లాసులో నీళ్ళు పోసి చేసుకోవాలి. తొందర దీనికి కావాల్సిన చిల్లీ ఫ్లేక్స్, నువ్వులు, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు మాత్రమే. 20-25 మినిట్స్ ఇట్లా ఉడుకుతూ ఉంటే ఇట్లా కలుపుతూ ఉండాలి ఆపకుండా. అది దీనికి కావాల్సిన మెయిన్ సబ్జెక్ట్ అది. కొంచెం ఇదిగోండి ఇలా పిండి రెడీ కావాలి. దించిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, తగినన్ని చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, నువ్వులు, తగినంత ఉప్పు వేసి కలిపి మూసిపెట్టాలి ఒక పావు గంట. తర్వాత తడిగా పంచ మీద పోసుకోవాలి. రైట్, అంతే.